మానవుడికి జీవితంలో ఎదురయ్యేటువంటి విషాదం, వచ్చేటువంటి సంకటాలు, బాధలు, వీటన్నిటికీ భగవంతుడు ప్రారంభంలోనే పరిష్కారం చూపిస్తున్నారు. అందులో అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటిది ఆధ్యాత్మిక దృష్టిలో నుంచి పరిశీలించటం, తర్వాత విచారణ చేయడం. దేన్ని పరిశీలించాలి? తననే పరిశీలించాలి. ఎలాగో చెప్పాడు, దేనితో తాదాత్మ్యం చెందితే ఈ దుఃఖాలు పోతాయో దాంతో తాదాత్మ్యం చెందాలి. కాబట్టి నువ్వు అశాశ్వతుడు అనుకుంటున్నావు, వీళ్ళందరూ చచ్చిపోయే జీవుళ్ళు అనుకుంటున్నావు, కానీ శరీరాల్ని చూస్తున్నావు, అందుకని చంపుతున్నానని బాధపడుతున్నావు. కానీ లోపల ఉన్నటువంటి ఆత్మ అది శస్త్రముల చేత భేదించబడదు. నువ్వు గురువున హత్వాహి, అయ్యో వాళ్ళు బాణాలు వేసి ఎలా కొట్టేది అన్నా. బాణాలు వేసి కొట్టేది శరీరము, శరీరాన్ని, ఆత్మనేవి ఛేదించలేవుగా. కాబట్టి ఏ పంచభూతాల్లో దేని వల్ల కూడా మరణము లేదు, అది నిత్యం, అది శాశ్వతం, అది అవ్యయం అని చెప్పాడు. ఈ తత్వాన్ని చూడు. ఈ తత్వాన్ని చూసి దాన్ని తెలుసుకున్నప్పుడు ఇక ఈ సమస్యే లేదు, ఇక దుఃఖమే లేదు, బాధే లేదు. అందుకని ఈ విధంగా తెలుసుకుని నాను శోచితు మర్హసి, ఇది ఆధ్యాత్మికమైన దృష్టి. సో తాదాత్మ్యం అనేది ఎప్పుడు అనాత్మతో చేస్తున్నాడు. అనాత్మ అంటే శరీరం, మనోబుద్ధులు అనేటువంటి ఈ పరికరాలు పట్టుకొని నేను అనుకుంటున్నాడు. పరికరాలు నువ్వు వాడుకోవాలి కానీ అది నువ్వు కాదు కదా. నీవు వాటికంటే అన్యమైనటువంటి ఈ శాశ్వతమైన తత్వం. ఇదొకటి. ఇక రెండవది ఈ భౌతికవాద దృష్టి. అంటే ఈ ప్రపంచాన్ని ప్రపంచంగానే చూడు, ఎలా కనిపిస్తుంది? ఎప్పుడు మారిపోతూ ఉంది. అది అందరూ ఒప్పుకుంటారు. ఏంటంటారు? నిత్యము పరిణామశీలమైనది ప్రపంచం అని అందరూ ఒప్పుకోవట్లే. భౌతిక శాస్త్రవేత్తలు ఒప్పుకుంటున్నారు. నిత్యము పరిణామము చెందటమే పరిణామరహితమైన ఒక నియమం ఈ ప్రపంచానికి.
Changeless law of the universe ఏంటట? ఎవర్ చేంజ్, అంటే ఎప్పుడూ మారటమే, నిరంతరం మారటమే దాని యొక్క లక్షణం. కాబట్టి నిత్యం వా జాతం నిత్యం వా మృతం, నిత్యము పుడుతుంది నిత్యము పోతుంది. ఏది? మొత్తం ప్రపంచం యావత్తు, సృష్టి యావత్తు. మరి నిత్యము చచ్చేవాడి కోసం ఎవరు ఏడుస్తారు? దీంట్లో చూడు, ఈ దృష్టితో చూడు, నా అనుశోచితం అర్హసి. తర్వాత జనన మరణాలు ఈ రెండే దృష్టిలో పెట్టుకొని చూడు. అలా చూసిన శాస్త్రం ఏం చెప్తుంది? పుట్టినవాడు గిడుతుంటాడు తప్పదు, చచ్చినవాడు మళ్ళీ పుడుతూనే ఉంటాడు. ఇంక దేనికోసం ఏడ్చేది? వాళ్ళందరూ పోయారు పోయారు, ఏం మళ్ళీ పుడతారు, మళ్ళీ ఇంకో శరీరం వస్తుంది, మళ్ళీ పుడతారు. కాబట్టి దుఃఖించాల్సిన పని లేదు. ఈ శరీరంలో నుంచి ఇంకొక శరీరంలోకి వెళ్ళిపోతాడు. అది కూడా చెప్పాడు ఉదాహరణ. పోని అది కూడా లేదు, ఈ జనన మరణాలను వదిలి మామూలుగా చూడు, ఈ జీవుళ్ళు ప్రపంచంలోకి ఎలా వస్తున్నారు? ఈ ప్రాణులు ఏం లే, ప్రతి ఏ జీవి అయినా ఆది జీవుడి యొక్క ప్రారంభం ఎలాగుంటుంది? అవ్యక్తంగా ఉంటుంది, అంటే కనిపించదు. ప్రపంచంలో ఎంటర్ అయిన తర్వాత తెలుస్తుంది ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు తెలుస్తుందా? ప్రారంభం తెలియదు. తల్లి గర్భంలో పడిన తర్వాత పడ్డాడు, పడకముందు ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు, అవ్యక్తం. తర్వాత వ్యక్త మధ్యాని భారత, ఈ జీవులు మధ్యలో అంటే జీవితం జీవిస్తూ ఉన్నప్పుడు మధ్యలో కొంతకాలం ఈ బొమ్మలాట ఉంటుంది. తర్వాత ఈ బొమ్మ ఏమైపోతాడు? అవ్యక్త నిధులు మరణించిన తర్వాత అవ్యక్తంలోకి వెళ్ళిపోతున్నాడు. అవునా కదా? అందుకని పెద్ద డ్రామా అనుకోవాలి దీన్ని. వస్తుంటాడు పోతుంటాడు, మధ్యలో కొంతకాలం నాటకం. ఈ నాటకంలో మంచి నటకుడు ఏం చేస్తాడు? తన యొక్క పాత్రని చక్కగా పోషిస్తాడు. నీవు కూడా నీ పాత్రను పోషించు, నువ్వు క్షత్రియుడివి కాబట్టి నువ్వు యుద్ధం చేయి, నీ పాత్ర నువ్వు పోషించు అంతే. ఇకపోతే ఇంతకుముందు చెప్పినటువంటి శాశ్వతం, అవ్యయం, అవినాశి అయినటువంటి ఆత్మ, దాని దృష్టిలో చూసినప్పుడు కూడా ఈ ఆత్మని అందరూ ఒక రకంగా చూడరు, దాన్ని ఒక అద్భుతంగా చూస్తారు. ఈ ప్రపంచ విషయాలకు సంబంధించినది కాదు, శరీరమున బుద్ధుల స్థాయికి అందేది కాదు. కానీ మొట్టమొదటిగా ఆత్మానుభవం పొందిన వాడు ఎవరంటే ఆశ్చర్యవత్ పశ్యతి, ఆశ్చర్యంగానే అనుభూతిని చెందుతాడు. ఇక తర్వాత వదతి, దీన్ని చెప్పేవాడు కూడా ఇదేంటంటే వాక్కు చెప్తుంది, కానీ అది ఎక్కడుంది? వాక్కుకు అందనిది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, ఉపనిషత్తులో చెప్తారు. ఎక్కడికై దేన్ని చూడటానికి లేదా దేని గురించి చెప్పడానికి వాక్కు గాని మనస్సు గాని ప్రయత్నిస్తుందో ప్రయత్నించడానికి అందక వెనక్కి తిరిగి వస్తుందట. అంటే ఏంటి? అది మనోవాచ మగోచరం. కానీ దాని గురించి చెప్పాలి.
ఋషులు చెప్పలే మనకు ఉపనిషత్తులన్నీ అవేగా గురించి చెప్పాయి. ఎలా చెప్పాయి? ఆశ్చర్యవత్. తర్వాత అన్యహ ఆశ్చర్యవత్ ఉండదు, వినేవాడు కూడా అవునా ఇలాంటిది ఒకటి ఉందా తెలియదు కదా, ఎప్పుడూ ప్రపంచ స్థాయిలో ఉండేవాడు ఇది ఒకటి ఉంది, దీనికి అతీతమైనది అనేది ఎప్పుడు ఆశ్చర్యంగానే వింటాడు. తర్వాత ఇంత విన్నా ఇంత తెలుసుకున్నా వేద న కశ్చిత్, ఎవ్వరూ ఈ అనుభూతిని చెందలేరు. ఎందుకు చెందలేరు? ప్రయత్నం చేయరు, ప్రయత్నం చేస్తే పొందొచ్చు. ఇలా ఆశ్చర్యంగా ఒక అద్భుతమైనటువంటి స్థితిగా చెప్పాడు. అంటే పొందవలసినటువంటి స్థితి ఏది? ఆత్మను గురించి. ఎందుకు అనంటే ఈ దేహంలోనే ఉంటూ సర్వస్య దేహే, అందరి దేహాల్లో ఉంటూ అది అవధ్యం అంటే ఏంటి? వధింపబడకుండా ఉంటుంది. అది విచిత్రమేగా, విచిత్రమే అది. దేహమే మరణిస్తుంది, వధింపబడుతుంది, ఆ లోపల ఉండే ఆత్మ వధింపబడదు. ఎంత ఆశ్చర్యమో ఇది. తస్మాత్ సర్వాణి భూతాన్ని, కాబట్టి ఏ ప్రాణి గురించి నువ్వు త్వం న అనుశోచితుమర్హసి. సో ఇక్కడ నువ్వు దుఃఖించతగదు అనేది మెయిన్ పాయింట్ గా చెప్పాడు. విషాదానికి విరుగుడు అదే. ఏంటి విరుగుడు? జ్ఞానం. పోనీలేవయ్యా ఆధ్యాత్మిక దృష్టి నీకు ఇంకా లేదు, కలగలేదు కాబట్టి నీ యొక్క స్వధర్మ దృష్టితో చూసినా నీవు స్వధర్మాన్ని వదులుకోకూడదు, చలించకూడదు స్వధర్మం నుంచి. ఈ ధర్మయుద్ధము చేయడానికి నీ ఒక అవకాశం వచ్చింది. నువ్వు స్వార్థపూరితమైన ఒక కాంక్షతో చెయ్యట్లేదుగా. వీళ్ళు స్వార్థపూరితమైన కాంక్షతో చెయ్యట్లా, ధర్మాన్ని నిలబెట్టాలి. కృష్ణుడు ఎంత ప్రోత్సహిస్తాడండి, లేకపోతే ధర్మరాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ మరి దుర్మార్గులు వాడు. కాబట్టి ధర్మాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది, అవకాశం వచ్చింది, సంతోషించు, జార విడుచుకోకు. క్షత్రియుడికి ఇంతకంటే మంచి అవకాశం రాదు. కాబట్టి అలా వచ్చినటువంటి అవకాశం కనుక ఉపయోగించుకొని ధర్మయుద్ధం చేస్తే స్వర్గద్వారమపాపు. యుద్ధంలో మరణించిన వాడు, విచిత్రం ఏంటంటే ఆ ధర్మపక్షమైనా అధర్మపక్షమైనా సరే వీరుడుగా యుద్ధంలో అసువులు బాస్తే, అంటే చచ్చిపోతే వీరుడుగా అతను వీరస్వర్గం అనుభవిస్తాడు. అది అటైనా ఇటైనా ఒకటే. నువ్వు ఇంకా చక్కగా ధర్మపక్షంలో ఉన్నావు, నీకు ఇంకా హాయిగా ఈ అవకాశం వచ్చింది కాబట్టి సుఖిన క్షత్రియ, అలాంటి క్షత్రియులు ఎంతో సుఖవంతులు. ఎందుకు? చక్కగా వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళిపోతారు హాయిగా, పైగా ధర్మం ఆచరిస్తూ ఉన్నావు అని చెప్పి. ఇలా కనుక నువ్వు చెయ్యకపోతే, చేస్తే ఏమిటి ప్రయోజనం, చెయ్యకపోతే ఏమిటి నష్టం, రెండు కంపేర్ చేసి చెప్పొద్దు. మన శాస్త్రాల్లో ఎప్పుడు విధి నిషేధం అని రెండు ఉంటాయి.
విధి అంటే తప్పనిసరిగా చెయ్యాలి. తర్వాత చెయ్యకూడని పనులు ఉంటాయి. దీంట్లో చెయ్యవలసినవి చెయ్యకపోతే పాపం, చెయ్యకూడనివి చేస్తే పాపం. ఇప్పుడు నువ్వు చెయ్యాల్సినటువంటి కర్తవ్యం ధర్మ యుద్ధాన్ని నువ్వేమన్నా మానుకోవాలనుకుంటున్నావు. అలా చేస్తే స్వధర్మం కీర్తిం హిత్వా పాపం అవాప్స్యసి. స్వధర్మాన్ని వదులుకుంటే పాపం, ఆచరించకపోతే. ప్లస్ ఇంకోటి, ఇప్పటిదాకా నువ్వు ఎంతో కష్టపడి సంపాదించుకున్న యశస్సు అనేటువంటిది ఏమైపోతుంది? ఇప్పుడు ఒక్కసారిగా నాశనం అయిపోతుంది. ఇక మూడవది ఏంటంటే పాపం అవాప్స్యసి. స్వధర్మాన్ని మరి ఆచరించకపోతే కూడా పాపం వస్తుంది, అధర్మం చేస్తే కూడా పాపం. ఇది ఇహ అకీర్తి అన్నది అపకీర్తి, మానధనుడు అంటారు. అభిమానవంతులు ఎప్పుడూ అపకీర్తిని ఆమోదించరు. సో యశస్సునే యశస్కరమైన పనులు చేస్తారు. అలాగా అర్జునుడు అలాంటి మంచి జీవితాన్ని గడిపాడు. ఎప్పుడు చెడ్డ పనులు దుర్మార్గములు ఎప్పుడు చేయలేదు ఆయన జీవితంలో. మంచి యశోవంతుడు, యశస్సును సంపాదించాడు. ఇప్పుడు గనక ఈ స్వధర్మం అనేటువంటి దాన్ని ఆచరించకపోతే నీ గురించి ఎవరెవరు ఎలా మాట్లాడుకుంటారు, ఏ రకంగా అపకీర్తి వ్యాపిస్తుందో బాగా వివరంగా చెప్తున్నాడు కృష్ణుడు. చదువుదాం 34వ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే భయాద్రణాదుపరతం మన్యంతే త్వాం మహారథాః
మన్యంతే త్వాం మహారథాః.
येషాం చ త్వం బహుమతః
येషాం చ త్వం బహుమతః
భూత్వా యాస్యసి లాఘవం
భూత్వా యాస్యసి లాఘవం
అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందం తస్తవ సామర్థ్యం
తవ సామర్థ్యం
తతో దుఃఖతరం ను కిం.
తతో దుఃఖతరం ను కిం.
సంభావితస్య అకీర్తి మరణాదతిరిచ్యతే. అంటే ఒకానప్పుడు చక్కగా గౌరవించబడి తన జీవితంలో తర్వాత అపకీర్తి వచ్చి మీద పడింది అనుకోండి, ఏదో ఒక రాంగ్ స్టెప్ వల్ల, అప్పుడు ఏమవుతుంది? అతనికి మరణంతో సమానం. ఎప్పుడు గౌరవం పొందినవాడు, గౌరవం పొందకుండా అల్లాటప్పవాడు అనుకోండి, అప్పుడు అన్నీ ఒకటే, ఏమి వాడికి ఫీలింగ్ ఉండదు. కానీ మంచి కీర్తివంతుడై మంచి జీవితాన్ని గడిపిన వాడికి మరి అపకీర్తి వచ్చి పడితే అది మరణంతో సమానం, మరణం కంటే ఎక్కువ అంటాడు. అందుకే అంటాడు చూడండి, ఏంటి అపకీర్తి ఎలాంటిదంటే చావు కంటే ఎక్కువ బాధాకరమైనది అంటాడు. అందుకే ఎవరు కూడా చెడ్డ పేరు వస్తే, చెడ్డ పేరు వచ్చి చాలా బాధపడతారు, అవునా? చెడ్డ పేరు రాకుండానే కాపాడుకోవాలి, అలా వచ్చేలాగా ప్రవర్తించకూడదు. వచ్చిన తర్వాత లాభం లేదు, ఎవరు ఆపలేదు. అందుకని భూతాని, ఇదిగో ఈ చుట్టూ ఉన్నటువంటి వీళ్ళందరూ ఉన్నారు కదా ప్రాణులు, వీళ్ళందరూ తే నీ గురించి ఏం చెప్తారు? అవ్యయాం అకీర్తిం కథయిష్యంతి. నీ గురించి అపకీర్తికరమైనటువంటి మాటలు, అవ్యయం అంటే ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటారు నీ గురించి. ఎందుకు? నీవు మంచి యశస్సు సంపాదించావుగా, ఇప్పుడు అపకీర్తి వస్తే ఏమవుతుంది? అంతగానూ మాట్లాడుకుంటారు. కీర్తి రాకపోయినా పర్వాలేదు కానీ అపకీర్తి రాకూడదు. కీర్తి పొందిన తర్వాత అపకీర్తి రావడం ఉంది చూసావు, అది చాలా ఘోరమైనట్టు. మరి నీవు ఎలాగున్నావు? మంచి యశస్సు సంపాదించావుగా, ఇప్పుడు గనక ఈ యుద్ధం మానేస్తే ఏమొస్తుంది నీకు? అపకీర్తి వచ్చి పడుతుంది. కాబట్టి నీ గురించి అవ్యయం అన్నాడు. అవ్యయం అంటే ఈ చరిత్ర ఉన్నంత కాలం నిన్ను గురించి మాట్లాడుకుంటారు. మహాభారతం కథ చెప్పుకున్నంత కాలం ఏమవుతుంది? అర్జునుడు ఉన్నాడట వాడు, మహావీరుడు శూరుడట. కానీ ఏమైతే ఈయన మహాభారత యుద్ధం వచ్చేటప్పటికి వీరుడై ఏమయ్యాడు? కుప్ప కూలిపోయాడు చేయలేక. అన్ని గురించి ఎప్పుడు చెప్పుకుంటారు, ఇప్పుడే కాదు రాబోయే తరాలు వాడు. అవ్యయం అన్నాడు. అందుకే శాశ్వతముగా అపకీర్తి వస్తుంది నీకు. సరే, తర్వాత సంగతి దేవుడెరుగు. ఈ మహారథులు ఉన్నారే, ఎవరు కౌరవుల్లో ఉన్నారు కదా మహారథులు, వాళ్ళందరూ కూడా ఏమంటారు? త్వాం ఏమన్ నేను ఇదేంటి భయాత్ రణాత్ ఉపరతం మన్యంతే. నిన్ను గురించి ఏమనుకుంటారో తెలుసా?
పాపం నీకు వచ్చిన ధర్మ సంకట పరిస్థితి గురించి ఎవ్వరికీ తెలియదు, చెప్పినా నమ్మరు. అర్జునుడికి విషాదం వచ్చింది, ధర్మ సంకట పరిస్థితి వచ్చింది, నా వాళ్ళని చంపుకుంటున్నానని బాధ కలిగింది అని అంటే నమ్ముతారా ఎవరైనా చెప్పండి? ఎవరు నమ్మరు కూడా నమ్మరు. నువ్వు ప్రూవ్ చేసుకోలేవు కూడా, ఇందువల్ల నేను యుద్ధం నుంచి నిష్క్రమించానని. ఏమనుకుంటారో తెలుసా? భయాత్ రణాత్ ఉపరతం. అంటే అర్జునుడికి భయం వేసింది, మేమందరం యోధాను యోధులం, మేము అలా నిలబడ్డాం కదా, మమ్మల్ని చూసి పిరికితనం వచ్చేసింది, భయపడి పారిపోయాడు పిరికి పంద అని అనుకుంటారు వీళ్ళంతా. ఎవరు? నీ ఎదురుగా ఉన్నవాడు. ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. వీళ్ళందరూ అప్పుడు నిన్ను కీర్తించిన వారు, నిన్ను పొగిడిన వారు, ప్రశంసించిన వారు, అవునా? ఇప్పుడు వాళ్లే నిన్నేం చేస్తారు? చులకనగా చూస్తారు, తృణీకరిస్తారు. మామూలు చిన్న చిన్న యుద్ధాలు గెలవటం ఏం గొప్ప ఏమిటి, ఇప్పుడు కదా సత్తా చూపించాల్సింది, అవునా? ఒకడట కర్రసాము చేశాట, 6 నెలలు కర్రసాము అంటే తెలుసా? 6 నెలలు కర్రసాము చేశాను అన్నాడు. ఓహో, కర్రసాము చేసి ఏం చేసావు, ఎక్కడెక్కడ గెలుపు సాధించావు అంటే మూల కూర్చున్న ముసలమ్మని కొట్టాను అన్నట్టు. అంటే నీవు దాంట్లో ఒక ప్రజ్ఞ సాధించావంటే నీకంటే గొప్ప వీరుణ్ణి గెలవాలి, నీతో సమానమైందైనా గెలవాలి. పాపం చేత కాకుండా మూలుక్కుంటూ కూర్చుని ముసలమ్మను కొడితే ఏమిటది, అవునా కదా? అందుకు చిన్న చిన్న యుద్ధాలు చేసేసి ఏదో గెలిస్తే గొప్ప కాదు, ఇది మొత్తం ప్రపంచ యుద్ధం, ప్రపంచ యుద్ధం. వీళ్ళందరూ నిలబడ్డారు, భీష్మద్రోణులందరూ, ఇంకా ఎంతమంది వీరాది వీరులు ఉన్నారు, వీళ్ళని చూసి భయపడ్డాడు అర్జునుడు అని అనరు, అది కూడా అనరంట. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణ వీళ్ళందరూ ఉంటారు కదా ఇంకా కొంతమంది, వాళ్ళు ఏమంటారు, దుర్యోధనుడి సంగతి తెలుసు మీకు డైలాగ్, నన్ను చూసి భయపడి పారిపోయాడు అర్జునుడు అని చెప్పుకుంటారు వాళ్ళు కదా. ఒకప్పుడు అర్జునుడికి చాలా మంచి పేరుంది అప్పుడు, దేనిలో యుద్ధ వీరుడని, తర్వాత సాటిలేని మరి వీరుడని, విజయుడని ఉంది కదా, పేరు వచ్చింది. కాబట్టి అందరూ అలా అనుకుంటారు. ఎవరు? తవ అహితాహ, నీ హితము కోరే వాళ్ళు కాదు నీ శత్రువులు. అవాచ్యవాదాన్ బహూన్ వదిష్యంతి, కేవలం ఇంతే ఇన్ని మాటలే మాట్లాడి ఊరుకుంటే కాదు, వాళ్ళు ఇంకా ఇంకా ఘోరంగా మాట్లాడుకుంటారు నీ గురించి. ఎంత ఘోరం అవాచ్యవాదానంటే అనకూడని మాటలు కూడా అంటారు బాబోయ్, గుర్తుపెట్టుకో. విషాదం వచ్చిందని ఏం అనరు. అర్జునుడు అదేనండి అక్కడ అజ్ఞాతవాసంలో ఏమయ్యాడు నపుంసకుడుగా ఉన్నాడు కదా, అదే అసలు వాడి జీవితం.
ఎక్కడైనా నపుంసకత్వం ఏడాది పాటు ఉండిపోతుందా ఏమిటి చెప్పండి? అంతే అంటారు. ఆయనకి అది వరము, శాపం వరంగా మారింది అని ఎవ్వరికి అర్థం కాదు. నువ్వు పారిపోతే నేను నపుంసకుడు అనుకుంటారు. రేపు యుద్ధం విరమిస్తే ఏమంటాడు? అదే ఇంకా అది ఎక్కడ పోతుంది, అందుకే పారిపోయాడు. అది కదా. ఇది అవాచ్యం, అది అనకూడని మాటలు. ఒక పురుషుణ్ణి అంటే బాధపడతాడు, మహావీరుడు ఇలాంటి మాటలు నీ గురించి మాట్లాడుకుంటారు నీ శత్రువులు. తమ సామర్థ్యం నిందంతి, నీ సామర్థ్యాన్ని నిందంతః నిందిస్తారు. ఇంకొకటి ఏదోలే, ఎప్పుడు కూడా ఎలాగుంటుందంటే ఈ ఇద్దరు వీరుల మధ్యలో కొంచెం ఇది ఉంటుంది, ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి. ఎందుకంటే వాడు గొప్ప వీడు గొప్ప ఇలాంటివి ఉంటాయి. కానీ ఒక సామాన్యమైనటువంటి యోధుడు కూడా, అంటే పెద్ద పెద్ద మహారథులు కాదు, అతిరథులు కాదు, సామాన్య యోధుడు కూడా నిన్ను చూసి నవ్వుకుంటాడు రేపు. ఓ ఈనాడు అర్జునుడు ఈయనేనా, ఆ రోజు యుద్ధాల నుంచి పారిపోయింది ఈయనేనంటారా? అసలు ఎవడు అర్జునుడిని చూసేటువంటి దగ్గరికి వెళ్ళి చూడటానికి యోగ్యత లేని ఒక సామాన్యమైన సిపాయి కూడా అనుకోండి, 4th class అనుకోండి, వాడు కూడా ఏమనుకుంటాడు, రేపు నువ్వు నడుచుకుంటూ యుద్ధం నుంచి నిష్క్రమించి నువ్వు బిచ్చం ఎత్తుకుంటూ తింటా, అప్పుడు ఏమనుకుంటారు నిన్ను రేపు? ఓ ఈయన అర్జునుడు, ఓహో, కాబట్టి యుద్ధ రంగంలో నుంచి పారిపోయాడు, ఈయన వీరుడే ఏమిటి, ఎవడు సామాన్యుడు అంటాడు నిన్ను రేపు కదా. గొప్ప గొప్ప యోధులు అంటే అది వేరు, సామాన్యుడు కూడా అంటాడు. ఇలా నీ అపకీర్తి ఎక్కడ ఈ మొత్తం భూమండలం యావత్తూ వ్యాపిస్తుంది. ఎందుకంటే అన్ని దేశాల వాళ్ళు వచ్చారు, ఒక ప్రాంతంలో వాళ్ళు రాలేదు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పటిదాకా జగత్తంతా వ్యాపించిన నీ కీర్తి ఒక్కసారిగా అపకీర్తిగా మారిపోతుంది ఈ ఒక్క రాంగ్ స్టెప్ వల్ల. అవునా? ఎప్పుడైనా అంతే, కాలు జారడానికి ఏం చేయాలి? ఒక్కసారి జారితే చాలు, రాంగ్ స్టెప్ జారిపోతుంది. జారిన తర్వాత తీసుకోవడం చాలా కష్టం. కాబట్టి బాగా ఆలోచించి అర్జున, ఇది సామాన్యమైన విషయం కాదు. ఈ అపకీర్తికరమైనటువంటి ఈ మాటలు జీవితాంతం వినాలి. వినగలవా నువ్వు? నువ్వు భరించగలవా? అప్పుడైనా చచ్చిపోతావు. ఈ వినలేక వినలేక ఏమవుతుంది, అప్పుడైనా చచ్చిపోతావు. ఎందుకు? మరణం కంటే ఎక్కువైంది, దాన్ని భరించగలవా? కాబట్టి ఎందుకు ఈ అపకీర్తి? ఇలాంటి జీవితం ఒక జీవితమేనా? కాదు కదా. కాబట్టి వీరుడిగా యుద్ధం చెయ్యి. మరణిస్తే ఏమిటట పోనీ, అవునా కదా? ఏం చేయాలి? రెండు విధాల లాభమే. నువ్వు యుద్ధం చేసి గెలిచినా, నువ్వు మరణించినా మంచిదే. చూడండి 37. హతో వా ప్రాప్స్యసి స్వర్గం
హతో వా ప్రాప్స్యసే స్వర్గం.
జిత్వా వా భోక్ష్యసే మహీం.
జిత్వా వా భోక్ష్యసే మహీం.
తస్మాదుత్తిష్ఠ కౌంతేయ.
తస్మాదుత్తిష్ఠ కౌంతేయ.
యుద్ధాయ కృత నిశ్చయః.
యుద్ధాయ కృత నిశ్చయః.
కౌంతేయ, హతో వా ప్రాప్స్యసి స్వర్గం. ఒకవేళ నువ్వు మరణించావనుకో యుద్ధంలో, ఏమవుతుంది? చక్కగా స్వర్గ భోగాలు అనుభవించచ్చు, స్వర్గానికి వెళ్ళిపోతావు. జిత్వావా గెలిచావో భోక్ష్యసే మహీం, ఈ భూమండలాన్ని, ఈ రాజ్య భోగాన్ని అనుభవిస్తావు. ఇక్కడ రాజ్య భోగం, చచ్చిపోతే స్వర్గ భోగం, రెండు రకాలుగా భోగం వస్తుంది నీకు. మరణిస్తే ఇంకా ఎక్కువ భోగం స్వర్గం. తస్మాత్ రెండు విధాల నీకు నష్టం లేదు కదా. పారిపోతే మాత్రం రెండింటిని కోల్పోతాడు. అటు స్వర్గము లేదు, ఇక్కడ భూలోక రాజ్యము లేదు. అపకీర్తితో జీవితం అంత కుమిలిపోయి బతకాలి, కుమిలి కుమిలిపోతూ బతకాలి. దానికంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంపిక చేసుకో. యుద్ధాయ కృత నిశ్చయ. లే అంటే ఊరికే లేవద్దు, గాండీవాన్ని పట్టుకుని లే. యుద్ధం చేయడానికి దృఢంగా నిర్ణయించుకుని పైకి లే, లేచి నిలబడు. ఇప్పుడు కూలబడ్డవాడిని ఏం చేస్తున్నాడు భగవంతుడు? తట్టి లేపుతున్నాడు. అతనిలో పౌరుషాన్ని, పురుషార్థాన్ని కదా ఆయన మేల్కొల్పుతున్నాడు. అది కుప్పకూలిపోయింది, ఇంతకు ముందు లేకుండా పోయింది. కాబట్టి నినాదం ఏమిటి? కౌంతేయ, విజయమో వీర స్వర్గమో, ఈ రెండే నీకు ఆప్షన్స్. పారిపోయేటువంటి ఇది నీకు లేదు. ఇంకా కార్యక్షేత్రంలో ఇది యుద్ధం కాబట్టి కార్యక్షేత్రంలో ఒకటి ఉంది నానుడి. ఏమిటి? దేహం వా పాతయామి కార్యం వా సాధయ. అంటే ఏంటి? ఈ దేహం పోయినా పర్వాలేదు, పోయినాయి, కానీ కార్యము నేను సాధన చేస్తూనే ఉంటాను. ఎప్పటి వరకు? వచ్చే వరకు. మధ్యలో దేహం పడిపోయింది పోని, కానీ వదిలిపెట్టను కదా. దీన్నే ఏమంటారు? ఆయన భగీరథుడు చేసేటువంటి తపస్సు, భగీరథ తపస్సు ఎంత గొప్పది. ఎన్నిసార్లు ఆటంకాలు వచ్చినా, విఘ్నాలు వచ్చినా ఆయన చెదిరిపోకుండా కదా, మనసు చెదరకోకుండా, నిరుత్సాహపడకుండా చేశాడు. దాన్ని ఏమంటారు? అందుకే భగీరథ ప్రయత్నం. నీకేమైంది మైరోగం?
ఏమైంది నీకు? ఏమైంది? చక్కగా అన్నీ ఉన్నాయి, ఎందుకు మధ్యలో వచ్చినటువంటి ఒక మోహమే, ఇంకోటి లేదు. అందుకని తస్మాత్ యుద్ధాయ కృత నిశ్చయ ఉత్తిష్ట. కాబట్టి కార్యక్షేత్రంలో ఉండే ప్రతి వాడికి ఇది ఒక సూచన. ఏమిటి? నువ్వు కర్తవ్యం ఏదైతే చేయవలసి ఉందో ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వారి వారి యొక్క స్థితిగతులను బట్టి కర్తవ్యం ఉంటుంది. దాన్ని ఏం చేయాలి? చెయ్యాలి, మానటానికి వీల్లేదు. అవునా? అయితే నిశ్చయంగా ఉండాలి, నిశ్చయపూర్వకంగా ఉండాలి. ఈ మనసు డోలాయమానంగా ఉంటుంది చాలా మందికి. డోలాయమానం అంటే ఏంటి? చేద్దాంలే, అబ్బా చెయ్యాలా ఏంటి, చెయ్యకపోతే మనసే వ్యతిరేకిస్తుంది, మనసే వ్యతిరేకిస్తుంది, ఇంకెవరు కాదు. అవునా? అందుకని కృత నిశ్చయం, బుద్ధిలో ఒక స్థిరమైనటువంటి నిర్ణయం ఉండాలి. అలా నిర్ణయించుకుని చక్కగా లేచి నిలబడు, యుద్ధం చెయ్యి. ఇక్కడ యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధం చెయ్యి అని మాటి మాటి కృష్ణుడు చెప్తున్నాడు. ఈ మాటల్ని పట్టుకుంటారు చాలా మంది. కృష్ణుడు యుద్ధం చేయమన్నాడు, ఇది హింస కాదా, మళ్ళీ అదే మొదలు పెడతారు పాఠం. కృష్ణుడు అర్జునుడు యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నాడు. యుద్ధ రంగంలో ఉన్న అర్జునుడు యుద్ధం చేయక ఏం చేయాలండి? వంట చేయాలా, డ్యాన్స్ చేయాలా? యుద్ధమే చెయ్యాలి. అతని కర్తవ్యం యుద్ధం, నా కర్తవ్యం వేరు, మీ కర్తవ్యం వేరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కర్తవ్యం ఉంటుంది. సో కర్తవ్య నిర్వహణే ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు తప్ప యుద్ధాన్ని ప్రోత్సహించట్లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇహ మరి సరే, కర్తవ్యాన్ని చెయ్యాలి. మరి మళ్ళీ ఒక డౌట్. ఏం డౌటు? అర్జునుడి డౌటే. మరి చంపటం పాపం కదా, మరి పాపం వస్తుంది కదా, అది మెయిన్ ఆయన పట్టి పీడిస్తుంది అనమాట అర్జునుడిని. లోపల అదే విపరీతమైన బాధ కలిగింది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది జీవితంలో. కొన్ని కొన్ని సందర్భాలలో కఠిన్యం వహించాల్సి ఉంటుంది. అలా చేస్తే పాపం రాదా అనే సందేహం కూడా వస్తుంది. కాబట్టి ఈ పాపము నీకు రాదు నాయనా, నేను చెప్తాను. ఎలా చేస్తే నీకు ఈ కర్మ ఫలితం అంటదో, నీకు పాపం చుట్టుకోదో, ఆ యాటిట్యూడ్, ఆ విధానం, దాన్ని నీకు చెప్తాను వీడు. ఈ శ్లోకం చాలా ఇంపార్టెంట్. ఈ దీని మీద బేస్ చేసుకున్న తర్వాత మూడవ అధ్యాయం అంతా కూడా వివరిస్తుంది, దాంట్లో వివరించబడి ఉన్నది.